namasthe andhrapradesh news ఛానల్కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh. ప్రకాశం జిల్లా పొదిలి నగర పంచాయతీలోని నేతపాలెంలో ఈరోజు తీవ్ర జ్వరాలతో ప్రజలు ఇబ్బంది పడుతుండటంతో స్పందించిన వైద్య సిబ్బంది డాక్టర్ శరత్ చంద్ర ఆధ్వర్యంలో మెడికల్ క్యాంపును నిర్వహించారు. ఈ సందర్భంగా రోగులను పరీక్షించిన డాక్టర్ శరత్ చంద్ర మీడియాతో మాట్లాడుతూ, వర్షాకాలం కావడం వలన సీజనల్ జ్వరాలు నేతపాలెంలో ఎక్కువగా వస్తున్న విషయం గ్రహించి ఈ ప్రాంతంలో మెడికల్ క్యాంపు అవసరమని భావించి ఇక్కడ ఈ శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని, రోగులకు అవసరమైన పరీక్షలు నిర్వహించి వెంటనే మందులు కూడా ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎల్ఎంహెచ్పి సుప్రజ, ఎల్టీ పరశురాం, ఏఎన్ఎంలు విజయ, రాణి, ఆశా వర్కర్లు, ఇతర వైద్య సిబ్బంది, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఒకసారి పరీక్ష చేయించండి. షుగర్ టెస్ట్. ఆ! అది ఎప్పటి ఫీవర్ ఎన్ని రోజులు? దడ, ఆయాసం ఇవన్నీ గుండె పరీక్ష. అన్ని సార్లు వెళ్తున్నావు అంటే మంచినీళ్ళు తాగుతున్నావు అని కాదు. షుగర్ యొక్క లక్షణాలు అవన్నీ. ఎక్కువ పాస్‌కి వెళ్ళటము అవన్నీ. సో, షుగర్ పరీక్ష చేయించండి. చూద్దాం. ఆ! ఆ! హ్మ్. హ్మ్. లోనండి ఈ పొదిలి యూపీహెచ్‌సి నేను మెడికల్ ఆఫీసర్‌ని. ఇక్కడ ఈ నేతపాలెం ఇటంతా కొంచెం ఫీవర్స్ అవి కొంచెం ట్రేస్ ఔట్ అవ్వటం వల్ల ఇప్పుడు మెడికల్ క్యాంప్ కండక్ట్ చేశాము. అది సీజనల్ వేరియేషన్ వల్ల. సో, అందరినీ స్క్రీనింగ్ చేస్తూ fever survey plus larva surveys అన్నీ చేస్తూ ప్రతి ఒక్కళ్ళకి ఆహ్, ఫీవర్ గురించి అవేర్‌నెస్, మలేరియా గురించి అవేర్‌నెస్ ప్రోగ్రామ్స్ అన్నీ ఇస్తున్నాము. సో, దాని గురించి మెడికల్ క్యాంప్ కండక్ట్ చేయటం జరిగింది. సో, ఇక్కడ మలేరియా టెస్టింగు, డెంగ్యూ టెస్టింగ్ అన్నీ ర్యాపిడ్ కిట్స్‌తో చేస్తున్నాము. ప్లస్ ఇంక్లూడింగ్ ట్రీట్మెంట్‌తో సహా మనకి యాంటీబయాటిక్స్ కానీ, మలేరియా డ్రగ్స్ కానీ, జ్వరానికి బిళ్ళలు కానీ అన్నీ అన్నీ ఇక్కడే ఫ్రీగా ఇస్తున్నాం.